హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు లైనింగ్ బ్లౌజు ఏ విధంగా మనం జాయింట్లు వేసుకోవాలి అనే దాని గురించి అండి. మనం ఎప్పుడు లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి మిషన్ మీదే జాయింట్లు అనేది వేసుకుంటాం కదా. అలా మిషన్ మీద జాయింట్లు వేయడం వల్ల మనకి టైం చాలా టైం పడుతుంది కదా. అలా ఎక్కువ టైం పట్టకుండా చాలా అంటే చాలా సింపుల్గా ఈ విధంగా గమ్ముతో అతికించుకొని మనం ఈ జాయింట్లు అనేది అతికించుకున్నాము అంటే మనకి తొందరగా లైనింగ్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోగలుగుతాం. మరి అది ఏ విధంగా అతికించుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడు మనం శారీలో వచ్చిన బ్లౌజ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని మనం కటింగ్ చేసుకుంటాం కదా, లైనింగ్ కటింగ్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టి మనం శారీలో ఉన్న క్లాత్ను కూడా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని మనకి బ్యాక్ పార్ట్ శారీలో వచ్చిన క్లాత్ని తిరగ వైపు ఉందా, రైట్ సైడ్ ఉందా, రాంగ్ సైడ్ వైపు ఉందా అనేది చూసుకోవాలి డిజైన్స్. అలా చూసుకొని మనకి రాంగ్ సైడ్ అనేది పెట్టుకోవాలి క్లాత్ని. రాంగ్ సైడ్ పెట్టుకున్న తర్వాత మనం లైనింగ్ క్లాత్ కటింగ్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ క్లాత్ అనేది దాని మీద వేసుకొని గమ్ముతో అక్కడక్కడ డాట్స్ అనేది పెట్టుకుంటూ తర్వాత పెట్టుకున్న తర్వాత ఇలా ఐరన్ బాక్స్ పెట్టి ఐరన్ చేసుకోవాలండి. ఇలా గమ్ముతో గమ్ముతో అతికించుకొని ఐరన్ చేసుకున్నాము అంటే ఆ క్లాత్ అనేది ఆ వేడికి గమ్ము ఈ విధంగా అతుక్కుంటుంది. ఇలా అతికించుకుంటే మనకి తొందరగా బ్లౌజ్ కుట్టాలి అంటే మనకి ఎక్కువ టైం పట్టకుండా చాలా తొందరగా బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మిషన్తో కన్నా ఈ విధంగా గమ్ముతో అతికించుకొని మనం లైనింగ్ బ్లౌజ్ కుట్టుకున్నామంటే ఎక్కడ మనకి బ్లౌజ్ అనేది ముడతలు రాకుండా మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మీరు ఒకసారి ఈ విధంగా గమ్ముతో అతికించి బ్లౌజు స్టిచ్చింగ్ చేసి చూడండి. మరి మీకు ఎలా వచ్చింది, బ్లౌజు నీట్గా వచ్చిందా, ఎక్కడన్నా ముడతలు వచ్చినాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా ఇది కొత్తగా మనం టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైనా సరే ఈ టిప్ అనేది బాగా యూజ్ఫుల్ అవుతుందండి. మనకి ఎక్కువసేపు టైం పట్టకుండా ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు మనం ఈ విధంగా అతికించుకున్నాము అంటే మనకి బ్లౌజు పది నిమిషాల్లో అయిపోతుంది స్టిచ్చింగ్ చేయటం. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్టు తర్వాత ఫ్రంట్ పార్టు ఈ విధంగా అతికించుకున్నాం కదా. తర్వాత మనకి హ్యాండ్స్ కూడా అదే ప్రకారం మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడా రాంగ్ సైడా అనేది చూసుకొని తర్వాత లైనింగ్ క్లాత్ను పెట్టుకొని ఈ విధంగా గమ్ముతో అతికించుకొని ఐరన్ చేసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి షేప్ బెల్ట్లు ఇలా అన్నీ అతికించుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా అతికిన తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్నంతా కట్ చేసుకున్నాము అంటే మనకి ఇంకా లైనింగ్ బ్లౌజు అతికించుకోవటం అంటే జాయింట్లు చేసుకోవటం అనేది అయిపోతుందండి. ఇంకా డైరెక్ట్గా మనం బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకోవటమే. మనకి ఈ విధంగా చేస్తే బ్లౌజు తొందరగా స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. నేనైతే ఈ విధంగానే గమ్ముతో అతికించుకొని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటానండి. ఫినిషింగ్ అయితే బాగా వస్తుంది, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వస్తుంది ఫినిషింగు. అందుకని మీకు కూడా ఈ టిప్ అనేది యూస్ఫుల్ అవుతుందని చెప్పి మీకు ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. మరి నా ఛానల్స్ ఫాలో అవుతూ ఉన్నారు కదా వాళ్ళందరూ నా ఛానల్ని కొత్తగా నా ఫా ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ చేయటం వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. నా వీడియోస్ నచ్చితే మరి కొందరికి షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల ఇంకొంతమందికి నేర్చుకునే అవకాశం కుదురుతుంది. ప్లీజ్ అండి.